రోజుకు కొన్ని టన్నుల ప్లాస్టిక్ సముద్ర గర్భంలో కలిసిపోతోంది. ఎన్నో జీవజాతులు అంతరించిపోవడానికి కారణమవుతోంది. ప్లాస్టిక్ ని నిషేధించండి, ప్రకృతిని కాపాడండి. కొంతమంది సెలబ్రిటీలు తమ వ్యక్తిగత కుటుంబ జీవితాల గురించి చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తుంటారు. అలాంటి సెలబ్రిటీలలో ఒకరు హీరో రవితేజ. రవితేజ తమ్ముడు భరత్ మరణించిన తరువాత హీరో రవితేజ రాకపోవడం ఒక ఎత్తు అయితే భరత్ భార్య కూడా హాజరు కాలేదు తన అంత్యక్రియలకు. మీడియాలో వస్తున్న వార్తల ప్రకారం భరత్ కు నాలుగు సంవత్సరాల ముందు పెళ్లయిందని, మూడు సంవత్సరాలుగా వీరిద్దరూ వేరువేరుగా ఉంటున్నారని చెప్పారు. అంతేకాకుండా భరత్ భార్య ఇప్పుడు అమెరికాలో ఉంటుందని కూడా మీడియాలో వార్తలు వస్తున్నాయి. నలభై ఆరు సంవత్సరాల వయసున్న భరత్ నాలుగేళ్ల ముందు వివాహం చేసుకోవడం ఏంటి అని ఒక అనుమానం అయితే, ఇదే గనుక నిజమైతే భరత్ కు రెండు పెళ్లిళ్లు జరిగాయనే ఊహాగానాలు ఊపందుకున్నాయి. దానికి కారణం పోసాని కృష్ణమురళి ఒకానొక సందర్భంలో రవితేజ తమ్ముడు భరత్ వివాహం గురించి చెప్పిన మాటలే ఈ అనుమానాలకు తావిస్తున్నాయి. భరత్ పెళ్లి తన సినీ అవకాశాలను ఎలా దెబ్బకొట్టిందో కూడా చెప్పారు పోసాని. అది ఎలాగంటే, పోసాని కృష్ణమురళి చెన్నైలో పరుచూరి బ్రదర్స్ దగ్గర అసిస్టెంట్ గా పనిచేసేవారు. ఆ రోజుల్లో పరుచూరి బ్రదర్స్ ఇంటి కాంపౌండ్ లోనే ఒక రూమ్ లో ఉండేవారు పోసాని. రవితేజ అప్పటికి ఇంకా హీరోగా నిలదొక్కుకోలేదు. చిన్న చిన్న వేషాలు వేస్తూ హీరోగా నిలదొక్కుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అప్పట్లో పోసానికి రవితేజ మంచి సన్నిహితుడంట. రవితేజ తమ్ముడు భరత్ ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుందామని ఇంటి నుండి పారిపోయి చెన్నైకి వచ్చేశారు. ఆ రోజు శనివారం రాత్రి, ఆదివారం సెలవు, సోమవారం రిజిస్టర్ ఆఫీసులు తెరుస్తారు. దీంతో హోటల్ కు వెళ్లలేక ఎక్కడికి వెళ్లాలో తెలియని అయోమయంలో సన్నిహితుల ద్వారా పోసాని ఇంటి తలుపు తట్టారు. దీంతో పోసాని వారిద్దరితో మాట్లాడి ఇద్దరు నిజమైన ప్రేమికులే అని నమ్మి పెళ్లి చేసుకుందామనే ఆలోచనతోనే వచ్చారని వాళ్ళ మాటలను బట్టి నిశ్చయించుకున్న తర్వాత వాళ్లకు ఆ రూమ్ ఇచ్చేసి పోసాని ఎక్కడో వేరే ఆఫీసుకు వెళ్లి పడుకున్నారట. పోసాని ఇంట్లో అమ్మాయిలు ఉంటున్నారని ఎవరో అభియోగాలు మోపటంతో ఇవి నమ్మిన పోసానిని తమ దగ్గర నుండి పంపించేశారట పరుచూరి బ్రదర్స్. అలా తన ఉపాధిని, సినీ అవకాశాలను పోగొట్టుకుని కొన్ని కష్టాలు కూడా అనుభవించారట పోసాని. భరత్ పెళ్లి తాను చేశానని, ఆ అమ్మాయి పేరు శిరీష అయి ఉండొచ్చని, ఆ అమ్మాయి వాళ్ళది బాగా డబ్బున్న కుటుంబం అని కూడా చెప్పారు. వాళ్ళిద్దరికీ పెళ్లి అయితే జరిగింది, కానీ వారిద్దరూ ఇప్పుడు కలిసున్నారో విడిపోయారో అనేది మనకి ఇప్పుడు అనవసరం అని కూడా ఒకానొక ఇంటర్వ్యూలో పోసాని చెప్పారు. మీడియా చెబుతున్నది పోసాని చెప్పింది లింక్ చేసి చూసినప్పుడు భరత్ కు రెండు పెళ్లిళ్ళు అయ్యాయి అనే అనుమానం ఖచ్చితంగా కలుగక మానదు. కానీ జన్మనిచ్చిన అమ్మ, కట్టుకున్న భార్య, తనతో పాటు పెరిగిన అన్న, ఇలా కుటుంబీకులు ఎవ్వరూ రాలేదు భరత్ అంత్యక్రియలకు. మనం చేసిన పనుల వల్ల మనం పోయినప్పుడు మనల్ని చూసేదానికి మన వారు ఎవరు రాలేదంటే మనం ఎప్పుడో వాళ్ళ దృష్టిలో మరణించినట్లు లెక్క అని ఓ పెద్ద ఆయన చెప్పాడు. కాబట్టి మరణించిన తరువాత కూడా గుర్తుంచుకునే అంత గొప్ప పనులు చేయకపోయినా మరణించినప్పుడు కూడా రాలేము అనే అంత చెడ్డ పనులు చేయకపోతే మంచిదని చెప్పక తప్పదు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీరు మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.